హత్తుకొని ఉండాలి. మునుపు ఏ విధముగా హత్తుకొని ఉన్నావో ఇప్పుడు కూడా అదే విధముగా నువ్వు హత్తుకొని ఉండాలి. తీయండి అపొస్తలుల కార్యాలు 15వ అధ్యాయము. అపొస్తలుల కార్యాలు 15వ అధ్యాయం ఆఖరి వచనాల్లో మనం చూస్తే గనక అక్కడ పౌలు గారికి బర్నబా గారికి మధ్యలో కలుగుతున్న భేదాభిప్రాయము కనబడుతోంది. పౌలు గారు మొట్టమొదట బర్నబాను ఏర్పాటు చేసుకున్నారు. దేవునికి స్తోత్రం చెప్పి. ఎందుకో తెలుసా? బర్నబా అనే మాటకి ప్రోత్సహించువాడు అని అర్థం. బర్నబా అనే మాటకి ప్రోత్సహించువాడు, సన్ ఆఫ్ ఎంకరేజ్మెంట్. వాడు ఎంకరేజ్ చేస్తూ ఉంటాడు. చూడండి, కొంతమంది ఎంతైనా సరే ప్రోత్సహిస్తూ ఉంటారు. వాళ్ళు వస్తారు, అయ్యా ఎలా ఉంది సార్, ఏం పర్లేదు నాన్న అయిపోద్ది, ఇప్పుడు మా దగ్గరకు వస్తుంది అనయ్య ఇల్లు కట్టాలని ఆలోచన, అయిపోద్దమ్మా నీకెందుకు, ఈ సంవత్సరం అయిపోద్ది, మా దేవి వస్తుంది, నువ్వు కన్నీరు పెట్టక తల్లి అయిపోద్ది. అంటే మనం ఏం చేస్తున్నాం? ప్రోత్సహిస్తున్నాం, వారిని దిగులు పరచకుండా బలపరుస్తున్నాం. బర్నబా చేసిన పని అదే. మొట్టమొదటి ఎప్పుడైతే సౌలు గుడ్డివాడైపోయి ఆ తిన్నని దనబడినటువంటి వీధిలో ఎదురు చూస్తున్నాడో, అననీయ వచ్చి ప్రార్థన చేశాడు. సౌలు యొక్క కన్నులు తెరుచుకున్నాయి. సౌలు సువార్త ప్రకటించడం మొదలుపెట్టాడు. కానీ అపొస్తలులు సౌలును దగ్గరకు రానివ్వటం లేదు. ఎందుకంటే ఇతని గతకాలపు జీవితమంతా కంపు, ఇతని గతకాలమంతా కూడా పాపము. అలాంటి పాపిని ఈ రోజున నమ్మి ఏ విధముగా మనము మనలోనికి తీసుకువస్తాం? ఈ రోజున చాలా మంది సంఘములో కూడా ఇలాంటి వాళ్ళే ఉంటారు. మొన్ననే ఒక అమ్మాయి రోడ్డు మీద కనిపించింది. ఒక 5 సంవత్సరాల క్రితం ఆ అమ్మాయి కనిపించినప్పుడు లిల్లీ ఆ అమ్మాయిని పట్టుకుని, ఏమ్మాయి ఎందుకమ్మా నువ్వు సన్నిధిలోంచి దూరం అయిపోయావు, మన సంఘంలో నుంచి ఎందుకు వెళ్ళిపోయావు, నువ్వు ఇక్కడ పెరిగావు, ఇక్కడ సండే స్కూల్, ఇక్కడ నడక అంటే, లేదక్క నేను ఎక్కడికి వెళ్ళనక్క వచ్చేతానక్క అన్నది. మొన్న 1వ తేదీన మనం అక్కడ ఆరాధన పెట్టుకుని అంతా ముగిసిపోయి బయటకు వచ్చేస్తా ఉంటే ఆ అమ్మాయి నెమ్మదిగా వచ్చి అక్కడ ఉన్న వాళ్ళతో అంటుంది కదా, నేను మళ్ళా ఇక్కడికి వచ్చేయాలనుకుంటున్నాను, ఎవరన్నా ఏమన్నా అంటారేమో అని భయపడి. నిజమే, గబుక్కున ఎవరన్నా ఏమన్నా అనొచ్చు. సంఘములో కూడా దేవుని పిల్లలారా, నేను ఒక మాట చెప్పనా, మిమ్మల్ని బర్నబాలాగా ఉండాలని ప్రభు కోరుకుంటున్నాడు. ఆమేన్ చెప్తాం. మనము బర్నబాలా ఉండాలి. గతకాలములో వచ్చినటువంటి స్త్రీ సమరయ స్త్రీ కావచ్చు, గతకాలములో వచ్చినటువంటి వాడు జక్కయ్య వంటి వాడు కావచ్చు, గతకాలములో ఇప్పుడు వచ్చినటువంటి వాడు ఇస్కరియోతు యూదా వంటి వాడు కావచ్చు, గతకాలములో వచ్చిన వాడు సౌలు వంటి వాడు కావచ్చు. కానీ నువ్వేం చేయాలో తెలుసా? సంఘములో వానిని బలపరచాలి, బలపరచాలి. బలమైనటువంటి ఆత్మగా వాడు కూడా ఎదగాలని చెప్పి ప్రార్థన చేయాలి తప్ప, ఈడ నాకు గతకాలంలో తెలుసండి, ఈడితో నాకు చాలా ఉన్నాయి, అబ్బో ఈడి గురించి చాలా కథలు ఉన్నాయి ఊర్లో అని మాట్లాడుకుంటే ఒక ఆత్మను ఆర్పువాడి అవుతావు నువ్వు. వాక్యం ఏం చెప్తుందో తెలుసా? ఆత్మను ఆర్పకుడి.
ఆత్మను ఆర్పకుడి. ఒకడు ఎంత ఘోర పాపి అయినా కూడా ఒక దినమున మారు మనస్సు పొందుతాడు, ఒక దినమున పశ్చాత్తాపడతాడు, ఒక దినమున దేవుని యొక్క బిడ్డగా ఇక్కడ నీతో పాటు మోకరిస్తాడు. వాడిని నువ్వు ప్రోత్సహించాలి. బర్నబా ఏమంటున్నాడో తెలుసా? ఇతడు దేవుని యొక్క దర్శనము పొందినవాడు, ఇతడు దైవజనుడు వంటి వాడు, ఇతను సువార్త ప్రకటించడానికి ఏర్పాటు చేయబడినవాడు. అంతలాగా పౌలును బలపరిచాడు బర్నబా. ప్రోత్సహించే కుమారుడు బర్నబా అనే మాటకి. అలాంటి బర్నబా పౌలు కలిసి మొదటి మిషనరీ యాత్ర చేసేశారు. చాలా దేశాలకు వెళ్ళారు, చాలా సంఘాలకు వెళ్ళారు, అక్కడ మాట్లాడారు, బలపరిచారు. వారితో పాటుగా యోహానుని తీసుకువెళ్లారు. ఈ యోహాను చిన్న పొరపాటు ఏం చేశాడంటే మధ్యలో ఉండగా వారిద్దరిని విడిచిపెట్టి వెనక్కి వచ్చేశాడు. పౌలుకు చాలా బాధ కలిగింది. ఇదేంటిది, పని నిమిత్తము బయలుదేరిన వాడు మధ్యలో వెనకకు వెళ్ళిపోవడం ఏంటి? మనం కూడా చాలాసార్లు యేసయ్యకు ఇలాగే బాధను కలిగిస్తుంది. ప్రార్థన చేస్తానని ఒప్పందపడిన మనము మధ్యలో ప్రార్థన ఎందుకు మానేశాం? వాక్యమును ధ్యానిస్తానని ఒప్పందపడిన మనము మధ్యలో ఒప్పందాన్ని ఎందుకు మీరుతున్నాం? నీతోనే నా నడక, నీతోనే నా పయనం, నీతోనే నా గమ్యం అని చెప్పినటువంటి నీవు ఎందుకు మధ్యలో చల్లారిన పరిస్థితి వచ్చింది? పౌలు చాలా బాధపడ్డాడు. ఈ యోహాను మనలను మోసం చేశాడు, మధ్యలో విడిచిపెట్టి వెళ్ళిపోయాడు. దేవుని పని నిమిత్తము మనమందరము కలిసి ఒక టీంగా వచ్చాం, మధ్యలో ఏ కారణము లేకుండా వెళ్ళిపోయాడు అని చెప్పి మనసు కష్టపెట్టుకున్నాడు. పౌలు బర్నబాలిద్దరు కలిసి నడిచారు. మొదటి మిషనరీ యాత్ర పూర్తి చేశారు, మళ్ళా వెనకకు వచ్చేశారు. ఈసారి రెండవ మిషనరీ యాత్రకు వెళ్ళాలని సిద్ధపడుతున్నారు. ఏ పని అయితే దేవుడు అప్పగించాడో, మనకు కూడా ఒక పని అప్పగించాడు నాన్న, సువార్త ప్రకటించడం. నువ్వు నోటితో కాదు, నువ్వే కరపత్రాన్ని, నువ్వే కరపత్రాన్ని. నిన్ను చూచిన వారు క్రీస్తును చూచినట్టుగా భావించుదురుగాక. అది నిజమైన సాక్ష్యం. నీ నోటితో వినిపించే సాక్ష్యం కాదండి. దేవుడు నాకు ఆ మేలు చేశాడు, ఈ మేలు చేశాడు కాదయ్యా. దేవుడు నా జీవితమును మార్చాడు, దేవుడు నా హృదయమును మార్చాడు, దేవుడు నా నడకను మార్చాడు, దేవుడు నా ప్రవర్తనను మార్చాడు. ఒకప్పుడు భయంకరమైనటువంటి స్థితి నాది. నా నోరు విప్పితే పాము బుసలు కొట్టినట్టే. అలాంటి స్థితి నుండి ప్రేమకరమైనటువంటి స్వరముగా, పావుర స్వరముగా నన్ను మార్చాడు అని నువ్వు చెప్పగలిగితే, ప్రకటించగలిగితే, కనపరచగలిగితే, గడిచిన సంవత్సరం కాక ముందర సంవత్సరం మాట అదే కదా, వినబడొద్దు కనబడు.
నువ్వు వినబడొద్దు, వీధులలో నిలబడి ప్రార్థన చేయొద్దు, పొద్దున్నే 4 గంటలకు అందరికీ వినబడేలాగా నీ గదిలో నుంచి ప్రార్థన చేయొద్దు. కానీ నువ్వు మొదట బయట అడుగు వేసినప్పుడు చూసిన వాళ్ళందరూ కూడా క్రీస్తు బిడ్డరా అన్నట్టుగా నువ్వు కనబడు, నువ్వు కనబడుదువు గాక. అయ్యా కనబడాలి, నీకు అప్పగించిన పని అది, సువార్త ప్రకటన. నువ్వు అనేక మందికి క్రీస్తు యొక్క బిడ్డగా కనిపించాలి. నీ ప్రవర్తన కనిపించడం అంటే వేషధారణ కాదు సుమి. సున్నం కొట్టిన సమాధి లేక పైకి మాత్రం ముసుగేసేసి లోపలంతా కంపు పెట్టుకుని వద్దండి, దయచేసి ఆ జీవితం వద్దండి. అది దేవుడు ఇష్టపడనటువంటి జీవితం. దేవుని పిల్లలారా, రెండవ మిషనరీ యాత్రకు బయలుదేరుతున్నారు. బర్నబా మళ్ళీ అంటున్నాడు, అయ్యా యోహానుని తీసుకెళ్దాం మనతో పాటు, యోహానుని తీసుకువెళ్దాం మనకు సహకారిగా, మనకు సహాయం చేయడానికి. పౌలు బాధపడతా అంటున్నాడు, యోహాను మనతో వద్దు, మనల్ని మధ్యలో విడిచిపెట్టి వెళ్ళిపోయాడు. అక్కడ భయంకరమైన పెద్ద మాట ఏం రాయబడుతుందో తెలుసా? వారిద్దరి మధ్య వాదము పుట్టిందంట. అపొస్తలుల కార్యాలు 15వ అధ్యాయంలో ఉందన్నమాట. వాదము పుట్టిందంట, వారిద్దరు దారులు వేరైపోయినాయి. హత్తుకున్న ఇద్దరు విడిపోయారు. హత్తుకున్న ఇద్దరు విడిపోయారు బిడ్డలారా. ఎంత బాధాకరమైన విషయం. క్రీస్తులో కలిసి నడుస్తూ, క్రీస్తులో ప్రయాణము మొదలుపెట్టి, క్రీస్తులో ప్రోత్సహించినటువంటి బర్నబా నుండి పౌలు విడివడిపోయాడు. దేవుని బిడ్డ, నీకోసం ప్రాణం పెట్టి, నీకోసం శ్రమలను సహించి, నీకు దేవుని మార్గాన్ని బోధించి, నిన్ను ఉద్ధరించాలని, నిన్ను ఉన్నత స్థానానికి తీసుకువెళ్ళాలని, నీవు పోగొట్టుకున్న మహిమను తిరిగి నీకు రప్పించాలని ప్రయత్నము చేసిన యేసయ్యతోనే భేదాభిప్రాయాన్ని కలిగి ఉన్నావు కదా. ఉంటాయి, ఎందుకుండవు? నేను మోకరించానండి, ఎంతో ప్రార్థన చేశానండి, కానీ దేవుడు నా ప్రార్థన ఆలకించలేదు, ఇంకేం చేయమంటారు? దేవుడు నా ప్రార్థన ఆలకించడం లేదు, నాకు సాయం చేయట్లేదు, దేవుడికి నేను నచ్చటం లేదు. ఈ ఆలోచన నిన్ను దేవుని నుండి వేరుపరుస్తుంది. వాక్యం ఏం చెబుతుందో తెలుసా? క్రీస్తు నుండి వేరుపడి నీవేమీ కూడా సాధించలేవు. దేవుని బిడ్డ, క్రీస్తు నుండి వేరుపడి నా యందు నిలిచియుండు వాడు ఫలించును. దేవునికి స్తోత్రం. పోయిన వారం రాజ్ కుమార్ గారు చెప్పారు, అంటు కట్టడం, అంటు కట్టడం, సిలువకు అంటు కట్టబడడం. దేవునికి స్తోత్రం చెప్పండి. దేనికి కట్టబడాలి మనం? మనం అనుకోవచ్చు, లోకం ఇప్పుడు అంటా ఉంది కదా, ఎండిపోయిన చెక్కరా. కానీ ఆ ఎండిపోయిన చెక్కలోనే నీకు అవసరమైనటువంటి జీవముంది. దేవునికి స్తోత్రం చెప్పండి.
నీకు అవసరమైన జీవం ఉంది. నీవు దానికి అంటు కట్టబడాలి. దాని నుండి వేరుపడకుండా దానికి అంటు కట్టబడినప్పుడు నీవు ఫలించుదువుగాక. ఆ అంటు కట్టబడమే హత్తుకోవడం కదా. ఒకవేళ కొత్త మొక్క వచ్చి నేను హైబ్రిడ్ గులాబీని, నేను నిన్ను అంటుకోను, నువ్వు మామూలు జనరల్ గులాబీవి అని దూరంగా జరిగిందనుకోండి, ఎవరు చచ్చిపోతారు? హైబ్రిడ్ గులాబీయే చచ్చిపోద్ది, పైన అతకబడినదే చచ్చిపోద్ది. గమనించావా ఈ ఆలోచన? గమనించావా ఈ మాట? హత్తుకోవలసిన నీవు దూరమైతే నష్టము నీకే, నష్టము నీకే. ఆ విషయాన్ని గమనించు. అంటి పెట్టుకొని ఉండవలసినటువంటి నీవు, ప్రార్థించవలసిన నీవు, వాక్యమును గ్రహించవలసిన నీవు, దేవుని మార్గములను విడవక గట్టిగా పట్టుకోవలసినటువంటి నీవు విడిచిపెట్టి దూరమైతే నష్టము నీకే. విడవద్దయ్యా, విడవద్దు. నీ కొరకు ఏర్పాటు చేయబడిన సారము క్రీస్తు నుండి తప్పక నీకు అందునుగాక. అంది తీరతారు. యేసయ్య తన్ను ఆశ్రయించిన వారిని తోసివేయువాడు కాదు. తనను ఆశ్రయించినటువంటి వారిని వద్దు పొమ్మని తిరస్కరించేటువంటి వాడు కాదు. కాబట్టి హత్తుకుని ఉండాలి. పౌలు బర్నబాలు వేరైపోయారు, వేరైపోయారు. వారిద్దరూ హత్తుకొని ఉన్నటువంటి వారు వేరుపరచబడ్డారు. కారణం భేదాభిప్రాయం. ప్రియ దేవుని బిడ్డ, 2025వ సంవత్సరము ఎవరితోనన్నా భేదాభిప్రాయాన్ని బట్టి నీ భర్తతో గాని, నీ బిడ్డలతో గాని, నీ బంధువులతో గాని, నీ సహోదరులతో గాని కాస్తంత దూరమయ్యావేమో, ఈ సంవత్సరం ప్రభు నీకు ఒక హెచ్చరిక చేస్తున్నాడు. నాన్నా, ఇంతకు మునుపులాగే మరొక్కసారి హత్తుకో. దూరమయ్యావు నువ్వు, హత్తుకో, దయచేసి హత్తుకో, సమాధానపడు. నిజానికి బర్నబా తప్పు మార్గంలోకి వెళ్ళలేదు. బర్నబా యోహానుని తీసుకుని వేరే గ్రామానికి వెళ్ళాడు, వేరే మార్గములో వెళ్ళాడు. తరువాతి కాలములో పౌలు కూడా అంటున్నాడు, బర్నబా యోహానులు బ్రహ్మాండమైన సువార్త చేశారు. దేవునికి స్తోత్రం. మనుషులను హత్తుకోలేదేమో గాని వారిద్దరూ కలిసి క్రీస్తును హత్తుకున్నారు. సిలువకు అంటు కట్టబడ్డారు, సిలువకు అంటు కట్టబడ్డారు. దేవుని బిడ్డలారా, నువ్వు సిలువకు అంటు కట్టబడి సిలువను హత్తుకొని, క్రీస్తును హత్తుకొని, వాక్యమును హత్తుకొని, ప్రార్థనను హత్తుకొని ఉన్నట్లయితే గనక, వారితో ఏక శరీరముగా నిలిచి ఉన్నట్లయితే గనక, మరలా చెబుతున్నాను, ఐక్యత అంటే నీ వెనక 10 మంది రావడం కాదు, 10 మందితో కలిసి నీవు నడవడం.
ఐక్యత అంటే నేను చాలాసార్లు సరదాగా చెప్పే మాట, పొద్దున్నే చెప్పులు కాళ్ళల్లో పెట్టి, అది కాళ్ళు చెప్పుల్లో పెట్టి క్యాలెండర్ దగ్గర నిలబడి ప్రభువా కాకినాడ సంబంధం చూడడానికి వెళ్తున్నాను, పని అయిపోవును గాక అని చేయడం కాదు. కాళ్ళు అందులో పెట్టడానికి ముందరే ప్రభువా నన్ను వెళ్ళమంటావా వద్దా అని అడగడం ఐక్యత. అది హత్తుకోవడం. అది హత్తుకోవడం. నీ ఆలోచన దేవునికి చెప్పి సర్టిఫై చేయించుకోవడం కాదు. దాన్ని ఇంగ్లీష్లో మంచి మాట చెప్తారు, నువ్వు కన్ఫర్మేషన్ కోసం వెళ్ళకూడదు దేవుని దగ్గరికి, ఇన్ఫర్మేషన్ పెట్టుకొని వెళ్ళాలి. కన్ఫర్మేషన్ అంటే కొడుకు వస్తాడనమాట, నానా ఆర్డర్ పెట్టేసాను ఫోను, ఓకే కదా, ఇంక ఓకే కదా ఇటు ఆర్డర్ పెట్టేశాక ఆడు ముందు అడగాలి, ఆడు ముందు నాన్న అడగాలి, నానా ఫోన్ కొనుక్కుందాం అనుకుంటున్నాను, ఆర్డర్ పెట్టమంటావా, నీకు ఎప్పుడైతే అప్పుడు పెడతాను నానా అని చెప్పాలి. అలా కాదు, వీడు పొద్దున్నే లేస్తాడు, నానా రాత్రి ఫోన్ కన్ఫర్మేషన్ అన్నమాట. ముందు ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి, దేవునికి ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి. ప్రభువా ఇలా చేయమంటావా నాయనా, ఇలా నడవమంటావా అయ్యా, ఇది నీ చిత్తమా? నీవు అడుగు, మొదట దేవుని చిత్తమును అడుగు. అంతేగాని నా నడకకు నువ్వు తోడుగా వచ్చే ప్రభువా, నా మార్గాలను నువ్వు సరళం చేశానాయన, నేను వెళ్ళు ప్రతి చోట నీ సన్నిధి నాకు తోడుగా ఉంచే, అది విధానం కాదు, అది హత్తుకోవడం కాదు, అది ఐక్యత కాదు, అది అభిప్రాయ భేదమే. అది మనలను దేవుని నుండి దూరము చేసేదే. దేవుని పిల్లలారా, ఈ దినము ఒకే ఒక చిన్ని మాట, హత్తుకోవడానికి ఆటంకం భేదాభిప్రాయం. హత్తుకోవడానికి ఆటంకం భేదాభిప్రాయం. అభిప్రాయ భేదాలు ఉండొచ్చు గాని వివాదాలుగా వాదాలుగా మారకుండును గాక.
ఆమేన్.
మంచి మాట చెప్పారు మననే ఎవరు. కోపము సాయంకాలం వరకు, మరుసటి రోజు పొద్దున్నకి నీ మనసులో కోపం అనే మాట ఉండకూడదు. దానిని మోసుకొని తిరగకూడదు. ఈ రోజుతో ముగిసిపోయిందంతే. మధ్యాహ్నం గట్టిగా కేకలేసుకున్నారు. మనకున్న చెడ్డ అలవాటు ఏంటో తెలుసా? ఎప్పటిదో ఇప్పుడు జ్ఞాపకం చేస్తాను. ఆ రోజు నువ్వేమన్నావో తెలుసా, ఈ రోజు నేను మాట్లాడతాను. కాదయ్యా కాదు, ఆ రోజు ఆ రోజుతోనే గతించిపోయింది. ఏనాటి కీడు ఆనాడు ముగియును గాక అంటోంది వాక్యం. ఏనాటి కీడు ఆనాటితో ముగిసిపోవాలి. దాన్ని మరలా మనం ముందుకు తీసుకువెళ్ళకూడదు. అప్పుడే నీవు హత్తుకోగలుగుతావు, సహోదరులతో హత్తుకోగలుగుతావు, సంఘముతో హత్తుకోగలుగుతావు, ప్రార్థనను హత్తుకోగలుగుతావు, వాక్యమును హత్తుకోగలుగుతావు. దేవుని పిల్లలారా, వాక్యము ద్వారా దేవుణ్ణి హత్తుకోవాలి, ప్రార్థన ద్వారా దేవుణ్ణి హత్తుకోవాలి, విశ్వాసము ద్వారా దేవుణ్ణి హత్తుకోవాలి. అట్టి మంచి కృప దేవుడు మనందరికీ దయచేయునుగాక. చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల మా పరలోకపు నాయన, క్రితము వలె హత్తుకొని ఉండమని ఈ సంవత్సరము మీరొక హెచ్చరిక చేశారు తండ్రి. హత్తుకోకుండా విడివడేలా అభిప్రాయ భేదాలు కారణమవుతూ ఉంటాయి కదా తండ్రి. ఆ భేదాభిప్రాయాలను నాయన వాదములుగా వివాదములుగా మార్చుకోకుండా ఒకరిని ఒకరము గౌరవించుకుంటూ, ఒకరి అభిప్రాయానికి ఒకరము విలువ ఇచ్చుకుంటూ ప్రభా మీ అందు హత్తుకొని ఉండే భాగ్యాన్ని దయచేయండి. హత్తుకొని ఉండి మేలు పొందుటకు మమ్మను ఆయత్తపరచమని, ఈ వాక్యమును ఫలింప చేయుమని యేసు పరిశుద్ధ నామమున అడిగి పొందుకొనుచున్నాము తండ్రి. ఆమేన్.